kathaamaalikaకు స్వాగతం. ఇవాల్టి మన కథ ఆడదాని సలహా. పర్షియాను ఒకప్పుడు పాలించే ఖుస్రోకు చేపలంటే చాలా ఇష్టం. ఒకనాటి ఉదయం ఆయన తన భార్య అయిన షిరీన్తో సహా మిద్దె మీద కూర్చొని ఉండగా బెస్తవాడొకడు ఒక చేపను తెచ్చి ఆయనకు కానుకగా ఇచ్చాడు. ఆ చేప అపురూపమైనది, చాలా పెద్దది కూడా. రాజు దానిని చూసి ఎంతో సంతోషించి బెస్తావాడికి బహుమానంగా 4000 కాసులు ఇవ్వమని ఉత్తర్వు చేశాడు. తన భర్త సంతోషం కలిగినప్పుడల్లా ఈ విధంగా ఒళ్ళు తెలియని బహుమానాలు అడ్డమైన వాళ్లకు ఇస్తూ రావటం షరీన్ చాలాసార్లు చూసింది. ఆమెకు ఇది ఎంత మాత్రమూ ఇష్టం లేదు. బెస్తావాడు బహుమానం పుచ్చుకొని కిందకి దిగిపోగానే షిరీన్ తన భర్తను కోప్పడింది. ఒక్క చేపకు 4000 కాసులు బహుమానమా? ఇలా బహుమానాలు ఇవ్వటం మొదలు పెడితే రేపటి నుంచి ప్రతిదానికి ఇదే ప్రకారం ఇవ్వవలసి వస్తుంది. అందుచేత ఏదో మిషపెట్టి బెస్తావాడికి ఇప్పించిన డబ్బు తిరిగి తీసేసుకోండి అన్నదామె. ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకోవటం కంటే రాజరికానికి తలవంపు మరొకటి ఉంటుందా? పేద బెస్తావాడు కదా, ఏదో ఈసారికి ఇలా పోనిద్దు అన్నాడు ఖుస్రో తన భార్యతో. అలా ఎంత మాత్రమూ వీలులేదు. మన మర్యాదకు భంగం ఏమీ కలగకుండానే ఇచ్చినది తిరిగి పుచ్చుకోవచ్చు. అందుకు నేను ఒక ఉపాయం చెబుతాను వినండి. బెస్తావాణ్ణి వెనక్కి పిలిపించి ఈ చేప మగదా ఆడదా అని అడగండి. అది మగదని వాడు అన్నట్టయితే మగచేప అక్కర్లేదు, ఆడచేప కావాలని ఈ చేపను వాడికి తిరిగి ఇవ్వండి. ఇది ఆడదేనని వాడంటే మగచేప కావాలి అనండి అని షిరీన్ తన భర్తకు వివరించి చెప్పింది. ఖుస్రోకు తన రాణిపై చాలా మక్కువ. ఆమెకు అసంతృప్తి కలిగించటం ఆయనకు ఏమాత్రమూ ఇష్టం లేదు. అందుచేత ఆయన తన మనస్సులో ఇదంతా చాలా అసహ్యం అనిపించినప్పటికీ భటులను పంపి బెస్తావాణ్ణు వెనక్కి పిలిపించాడు. బెస్తావాడు మళ్లీ వచ్చాడు. ఏమోయ్, నువ్వు నాకు ఇప్పుడిచ్చిన చేప చూడటానికి బాగానే ఉన్నది. ఇంతకు అది మగదా ఆడదా అని ఆయన వాణ్ణి అడిగాడు. బెస్తావాడు రాజుకు వంగి సలాము చేసి, హుజూర్, ఈ జాతి చేపలలో ఆడా మగ తారతమ్యం లేదు. ప్రతి చేప దేనికి అదే గుడ్లు పెట్టి పిల్లలను పొదుగుతుంది అన్నాడు. ఖుస్రో ఈ మాటలకు విరగబడి నవ్వుతూ బెస్తావాడికి మరో 4000 కాసులు ఇవ్వమని ఉత్తర్విచ్చాడు. బెస్తావాడు 8000 కాసులు తన బుట్టలో పోసుకొని ఆ బుట్ట తీసుకొని పరమానందంతో వెళ్ళిపోవటానికి బయలుదేరాడు. వాడు రాజభవనం ముందున్న ఆవరణలో నుంచి పోతూ ఉండగా బుట్టలో నుంచి ఒక కాసు కింద పడి గచ్చు మీద దొర్లుకుంటూ ఎటో పోయింది. వెంటనే బెస్తావాడు బుట్టను కింద పెట్టి చుట్టుపక్కల అంతటా బాగా వెతికి తన కాసును ఏరుకొని దాన్ని తృప్తిగా బుట్టలో వేసుకున్నాడు. బెస్తావాడు చేసిన ఈ పని అంతా మిద్దె మీద నుంచి ఖుస్రో అతని భార్య చూస్తూనే ఉన్నారు. షిరిన్ తన భర్త కేసి తిరిగి, చూశారా ఆ బెస్తావాడు ఎంత నీచుడో! 8000 కాసులు బుట్టలో ఉండగా ఒక్క కాసు పడిపోతే అది ఎవరికన్నా పేదవాడికి దొరుకుతుందిలేమన్న ఔదార్యం కూడా లేకుండా వాడు దానికోసం వేటాడి మరీ తీసుకున్నాడు అన్నది. తన రాణిని తృప్తిపరచటం కోసం ఖుస్రో బెస్తావాణ్ణి మరొక్కసారి వెనక్కు పిలిపించి వాడితో ఇలా అన్నాడు. ఓరి పరమనీచుడా, ఒక్క వెండి కాసు పడిపోతే అది ఏ పేదవాడికైనా దొరుకుతుందిలేమన్న ఆలోచన అయినా చేయకుండా బుట్టెడు కాసులు అవతల పెట్టి దానికోసం అంతసేపు ఆ చుట్టుపక్కల అంతా కష్టపడి వెతికావే, నీ అత్యాశకు ఏమనాలి? బెస్తావాడు నేలదాకా వంగి సలాం చేసి, అల్లా ఏలిన వారిని క్షమించాలి. ఒక్క కాసు పోయినందువల్ల నాకు దరిద్రం వస్తుందని నేను ఎంతమాత్రమూ అనుకోలేదు. నా దృష్టిలో ఆ కాసు పవిత్రమైనది. దానిమీద ఒక వైపున రాజుగారి ముద్ర, రెండో వైపున ఆయన పవిత్ర నామము ఉన్నాయి. అది నేల మీద పడి ఉంటే ఎవరైనా చూడక తొక్కుతారేమోనని భయపడ్డాను. తమరు మట్టిలో నుంచి కాసు విలువ చేయని బస్తావాణ్ణి ఏరగాలేంది నేను మట్టిలో నుంచి ఒక కాసు ఏరటంలో వింత ఏమున్నది అన్నాడు వినయంగా. వాడి తెలివితేటలకు ఖుస్రో పరమానంద భరితుడై వాడికి మరి 4000 కాసులు అదనంగా బహుమానం ఇప్పించి పంపేశాడు. ఈ విచిత్ర సంఘటనతో ఖుస్రోకు ఆడవాళ్ల సలహాలను పాటించటంలో ఉన్న ప్రమాదం అర్థమైంది. అందుకని ఆ రోజే ఆయన నగరమంతటా ఈ విధంగా చాటింపు వేయించాడు. ఆడవాళ్ల సలహా ప్రకారం ఎవ్వరూ నడుచుకోవద్దు. వారి సలహా విన్నట్టయితే సగం పొరపాటును దిద్దుకోవటానికి రెండు పొరపాట్లను అదనంగా చేయవలసి వస్తుంది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా kathaamaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.